కార్తీక మాసంలో చతుర్థ దివసంలో అడుగుపెట్టాం. ఈ నాలుగవ రోజుని చతుర్థి, అదే వ్యావహారికంలో చవితి అయ్యింది. నిజానికి చవితి అనే శబ్దం లేకుండా చవితి అని మాత్రమే ఉంటుంది గ్రాంధికంలో. అయినా వ్యవహారంలో చవితి అంటాం, సంస్కృతంలో చతుర్థి అంటాం. ఈరోజు చేయవలసిన కార్యక్రమాలు విశేషాలు తెలుసుకుందాం. ఈ మొత్తం కార్తీక పురాణం అంతా వశిష్ఠ మహర్షి జనక మహారాజు గారికి వివరించాడు. ఇప్పుడు నేను మీకు చెబుతున్నవి అనేక పురాణాల్లో ఉన్నటువంటి విశేషాలు. పద్మపురాణము, స్కాంద పురాణము, బ్రహ్మ వైవర్త పురాణము, నారద పురాణంలోను వీటన్నిటిలో కార్తీక విశేషాలు ఉన్నాయి. ఆ విశేషాలన్నీ క్రోడీకరించి మీకు అందిస్తున్నాను. ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల, అంటే కార్తీక మాసంలో స్నానాదులు చేయటం, దానాదులు చేయటం వల్ల మాత్రం సకల శుభాలు కలుగుతాయి. నా కార్తీక సమోమాస, ఈ శ్లోకం స్కాంద పురాణంలోది. కార్తీక మాసంతో సమానమైన మాసం మరొకటి లేదు. కారణం బ్రహ్మ విష్ణు శివాత్మకం. karthika masam బ్రహ్మ విష్ణు శివ స్వరూపం, త్రిమూర్త్యాత్మకం, పరబ్రహ్మాత్మకం, సకల శుభప్రదం ఇదనమాట. చతుర్థి నాడు సూర్యోదయానికి ముందు స్నానం చేయాలి. ఈ రోజు స్నానానికి ఒక ప్రత్యేకత ఉన్నది. కొంచెం ఆవు పేడ ఒంటికి రాసుకుని అప్పుడు స్నానం చేయమని పురాణాలు చెప్పాయి. పద్మపురాణంలో గోమయం ఒంటికి రాసుకుని స్నానం చేస్తే వాడు సాక్షాత్ విష్ణు స్వరూపుడైపోతాడు. ఇక్కడ ఒక విశేషం చెప్పాలి. గోమయం యమునా సాక్షాత్ గోమూత్రం నర్మదా శుభా క్షీరం తస్యాంతు గంగా వై కిం పవిత్రమతఃపరం. స్కాంద పురాణంలో కాశీఖండంలో శ్లోకం ఇది. గోమయం అంటే ఆవు పేడ యమునా నది, నర్మదా నది గోమూత్ర రూపంలో బయటకు వచ్చింది. ఇంకా ఆవు పాలు సాక్షాత్తు గంగ. karthika masam సకల దేవతా స్వరూపమైనప్పటికీ విష్ణువునకు మరింత ఇష్టం. కార్తీక దామోదరుడు అంటాం కదా, విష్ణువుకి యమునంటే చాలా ఇష్టం. శ్రీకృష్ణ పరమాత్ముడు యమునా నదీ తీరములో నిరంతరం విహరించాడు. యమునా తీర విహారి అని ఆయన్ని పెద్దలు స్తుతించారు. ఆవు పేడ యమునా నది, ఆవు పేడ ఒంటికి రాసుకుని మీ ఇంట్లో స్నానం చేసినా సరే మీరు యమునా నదీ స్నానం మహాఫలితం పొందుతారు. తద్వారా శ్రీహరి కటాక్షం పొందుతారు. అందుకే నాలుగవ రోజు అవకాశం ఉన్నవాళ్ళు ఆవు పేడ ముందు రోజే సంపాదించి పెట్టుకుని ప్రొద్దుటే ఆఖరికి బాత్రూంలో స్నానం చేసిన ఆవు పేడ ఇంత ఒంటికి రాసుకుని స్నానం చేయండి. ఇటు యమునా నది పుణ్యము పొందుతారు, సకల శుభాలు కూడా పొందుతారు. దీంతో పాటుగా ఈరోజు చేయవలసిన కొన్ని విశేషాలు ఉన్నాయి. స్నానం చేశాక ఇంత ఇసుక కానీ మట్టి కానీ, నేను చెప్పేది నదులలో లేక కాలువలలో లేక సముద్రంలో స్నానం చేసేవాళ్ళు స్నానం అయ్యాక ఇంత ఇసుక లేక మట్టి ఒడ్డు మీద వేయండి.
హరి సమర్పణ వస్తు అనండి. దానివల్ల దారిద్ర్యం తొలగుతుంది. చవితి నాడు అంటే ఈ చతుర్థి నాడు ఉసిరికాయ దానం చేయటం చాలా మంచిది. స్నానం అయ్యాక నదీ తీరంలో లేక గృహ ప్రాంతంలో, దేవాలయ ప్రాంతంలో ఎక్కడైనా సరే 4 తమలపాకులు, 4 తక్కువ కాకుండా తమలపాకులు, అందులో 2 వక్కలు పెట్టి యథాశక్తి దక్షిణ పెట్టి ఒక ఉసిరికాయ, పచ్చడి పెట్టుకునే ఉసిరికాయ ఉంటుందే, ఆ ఉసిరికాయను కూడా పెట్టి ఉత్తములకు దానం చేయండి. ఉసిరిక దానం వల్ల కుటుంబ వృద్ధి అవుతుంది, కుటుంబం సుఖశాంతులతో కూడా ఉంటుంది. కదంబ పుష్పాలు అని ఉన్నాయి. కదంబ వృక్షాన్ని తెలుగులో కడిమి చెట్టు అంటారు. ఈ మధ్యకాలంలో చాలా చోట్ల ఈ కడిమి చెట్లు ఇళ్లలో నాటుతున్నారు. దాని సంస్కృతంలో కూడా కదంబం అంటారు, తెలుగులో కడిమి అంటారు. ఇటు శ్రీహరికి, అమ్మవారికి, శివుడికి అందరికీ ఇష్టం. అమ్మవారికి కదంబ వనవాసిని అని ఒక నామం ఉన్నది. కదంబ కుసుమప్రియ అని లలితా సహస్రనామంలో నామం ఉన్నది. ఎంతెందుకు, శ్రీకృష్ణుడు గోపికల వస్త్రాపహరణం చేశాక ఈ వస్త్రాల మూట పుచ్చుకొని కదంబ వృక్షమే ఎక్కాడు. అందుకే భాగవతంలో తా సద్యోగర్భ విముక్త పాదప జను సంతాపమున్ నేపమున్నంటాడు పోతన గారు. ఆయన నేపవృక్షం కడిమి చెట్టు పైకెక్కి అక్కడ ఈ వస్త్రాల మూట పెట్టాడన్నారు. కాళీయుడికి శాస్తి చేయడానికి శ్రీకృష్ణుడు యమునా నదిలోకి దూకాడు. ఆ దూకే ముందు కూడా పక్కనే ఉన్న కడిమి చెట్టు ఎక్కాడు. ఆ చెట్టు పైకెక్కి ఆ పైనుంచి అందులోకి నీళ్ళల్లోకి దూకాడు. అక్కడ కూడా భాగవతంలో గోవిందరాజీయ వ్యాఖ్యలో, శ్రీధర వ్యాఖ్యలో కడిమి చెట్టు అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం, అందుకనే కావాలని కడిమి చెట్టు ఎక్కి అందులోంచి నీళ్ళల్లోకి దూకాడంటారు. ఇంచుమించుగా మంత్రశాస్త్రాలన్నీ హరికి కదంబం అంటే చాలా ఇష్టం అని చెప్పాయి. ఇంత ఎందుకు చెబుతున్నానంటే నేను చతుర్థి నాడు అంటే నాలుగవ రోజు నాడు కార్తీక మాసంలో స్నానం అయ్యాక విష్ణువాలయానికి వెళ్ళండి, కదంబ పుష్పాలతో హరిని పూజించండి. గుడిలోకి వెళ్ళడం కుదరనటువంటి వాళ్ళు ఇళ్లల్లోనే శ్రీమన్నారాయణుని విగ్రహం లేక సాలగ్రామాలు పెట్టుకుని 108 కానీ కనీసం ఒక్క పుష్పంతో అయినా సరే కదంబ పుష్పంతో హరిని పూజించండి. కదంబంతో శ్రీహరిని పూజించిన వాడికి స్వగృహం నెల్లాళ్లలో వస్తుందట. సొంత ఇల్లు కావాలనుకున్న వాళ్ళు పూర్వకాలంలో కదంబ పుష్పాలతో హరిని పూజించేవారు. నమ్మి కార్తీక మాసంలో కదంబ పుష్పంతో హరిని పూజిస్తే వాడు స్వగృహం అయినా పొందుతాడు, లేదా సొంత ఇంట్లో ఉండే యోగం వస్తుంది. కొంతమంది ఇల్లు కొనుక్కుంటారు, వెంటనే ఇంట్లోంచి బయటికి పోతారట. గృహయోగం జాతకంలో కొందరికి ఉండదు. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెబుతాను మీకు. చాలా కాలం క్రితం నా దగ్గర ఒక మంచి హై లెవెల్లో ఉండే ఒక ఆఫీసర్ ఉండేవాడు, శిష్యుడు. ఆయన నా దగ్గరకు వచ్చి సొంత ఇల్లు కొనుక్కుంటానండి అన్నాడు. ఆయన, నాయన నీ జాతకరీత్యా ప్రస్తుతం సొంత ఇల్లు యోగం లేదు అంటే వినిపించుకోకుండా ఆయన శంకరమఠం దగ్గర ఒక అపార్ట్మెంట్లో ఇల్లు కొనుక్కున్నాడు. ఇల్లు కొనగానే ఆయనకి ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఆయన తీసుకెళ్ళి కడప వేశారు. మళ్ళీ అక్కడ ఇల్లు కొనుక్కున్నాడు. అక్కడి నుంచి తీసుకెళ్ళి అస్సాంలో గౌహతిలో వేశారు. ఇది యథార్థంగా జరిగింది. ఎందుకు చెబుతానంటే మీకు కార్తీక మాసంలో చతుర్థి నాడు చేయవలసిన పని చేస్తే ఈ స్వగృహం వస్తుందనే విషయం చెప్పడానికి. దాంతో ఆయన హడిలిపోయి, గురువుగారు మీరు చెప్పినట్టే స్వగృహం యోగం లేదు, ఇల్లు కొనుక్కున్నప్పుడల్లా ఈ ఇల్లు అమ్మి అక్కడ కొనడం, అక్కడ కొన్న వెంటనే మళ్ళీ ఇంకో చోట ట్రాన్స్ఫర్ చేస్తున్నారండి, ఇప్పుడు నేను ఉండలేకపోతున్నానండి, ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అవ్వాలంటే ఏం చేయాలన్నాడు. నువ్వు కడపలో ఉన్న ఇల్లు అమ్మేసి ఈసారి గౌహతిలో కొనుక్కొని ఆయన అన్నాను. కొనగానే ఆయన తీసుకెళ్ళి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేశారు. చివరికి ఆయనకి ఎక్కడికెడితే అక్కడ సొంత ఇల్లు కొనుక్కొని గృహప్రవేశం చేశాడా ట్రాన్స్ఫర్. అక్కడ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత నానాయాతన పడేవాడు. చిట్ట చివరికి గురువుగారు ఏం చేయనని అడిగాడు. కార్తీక మాసంలో చతుర్థి నాడు కదంబ పుష్పాలతోటి శ్రీహరిని పూజించు. కదంబ పుష్పాలతో హరిని పూజించాక నీ సొంతింట్లో నువ్వు ఉంటావు అన్నాను. అన్నట్టే ఆయన నిజంగానే భక్తితో పూజించాడు. ఒకసారి కాదు, వరుసగా 3 సంవత్సరాల పాటు కార్తీక మాసంలో ఇలాగే చేసేవాడు ఆయన. ఇప్పుడు హాయిగా సొంతింట్లో దర్జాగా బతుకుతున్నాడు ఆయన. కొందరికి జాతకరీత్యా స్వగృహ యోగం ఉండదు, ఇల్లు కొనుక్కుంటే అక్కడ ఉండలేడు, అసలు ఇల్లే కొనలేరు కొందరు. అలాంటి వాళ్ళు కార్తీక మాసంలో 4వ రోజు శ్రీమన్నారాయణుణ్ణి కానీ శివుణ్ణి కానీ కదంబ పుష్పాలతో పూజించండి. కడిమి చెట్ల యొక్క పువ్వులతో పూజిస్తే గ్యారంటీగా వాడికి ముందు స్వగృహ యోగం వస్తుంది. ఇక ఈరోజు ఆకాశ దీపంలో నూనె పొయ్యండి, నెయ్యి పొయ్యండి. 3 రకాలు పొయ్యొచ్చని చెప్పాను దీపారాధనలో ఈ కార్తీక మాసంలో. చాలా చోట్ల ఆకాశ దీపంలో ఆవు నెయ్యే పోస్తారు, లేదా నువ్వుల నూనె పొయ్యొచ్చు, అవిసె నూనె పొయ్యొచ్చు. ఈ మూడింట్లో ఏదో ఒక నూనె ఆకాశ దీపంలో పోసినటువంటి వాడు కూడా అఖండ జ్ఞానము పొందుతాడు, నరక విముక్తి పొందుతాడు. ఇక ఈరోజు స్వయం పాకంలో ఇవ్వవలసినటువంటి వస్తువులు చెబుతాను. తోటకూర, గోంగూర అని పిలువబడే 2 శాఖలు ఇవ్వండి. కందిపప్పు తప్పక దానం చేయండి. 4వ రోజు మినుములు నువ్వులు కూడా దానం చేయగలిగితే, మినుములు గుళ్ళు అన్నమాట, పప్పు కాదు, మినపగుళ్ళు, నువ్వులు, ముడి నువ్వులు, నల్లని నువ్వులు ఈ 4వ రోజు దానం చేస్తే నవగ్రహానుగ్రహం లభిస్తుంది. జాతక దోషాలు తొలగుతాయి, శని దోషాలు కూడా పోతాయి. అందుకే చవితి నాడు వాటిని కూడా దానం చేయమన్నారు. ఇక వీటితో పాటు మీకు తోచిన కూరగాయలు, పవిత్రమైనటువంటి బియ్యము, ఉప్పులు, పప్పులు వాటిల్లో పెట్టండి. తప్పక అరిటాకు కానీ లేకపోతే కుట్టుటాకు కానీ ఏదో ఒక ఆకు మాత్రం ఉండాలి. ఆకు లేని దానం పనికిరాదు. అవి కూడా విస్తరాకులు ఎప్పుడు 2కు తక్కువ కాకుండా దానం చేయాలి. దానం చేసేటప్పుడు యోగ్యుణ్ణి చూసి పాత్రుణ్ణి చూసుకుని చెయ్యాలి. మద్యపానం చేసేవాడికి, వ్యసనపరుడికి దానం చేస్తే అటువంటి వాడు గాడిద జన్మెత్తుతాట. అపాత్ర దానం పనికిరాదు కనుక కార్తీక మాసంలో కనీసం నియమంగా ఉండేటటువంటి వాడికి మనం దానం చెయ్యాలి.
సాయంత్రం పూట నక్షత్ర దర్శనానంతర భోజనం చేయటం నక్తము అని పిలువబడుతుంది. karthika masam అంతా నక్తం చేసేవాళ్ళు ఎలాగో సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కూడా ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉన్నాక శివాలయం లేక విష్ణువాలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్న తరువాతనే భోజనం చేయటం చాలా మంచిది. చతుర్థి నాడు భార్యకి ఏదైనా ఒక వస్తువు ఇస్తే అది చాలా మంచిదట. స్త్రీని గౌరవించటం చాలా గొప్ప సంప్రదాయం. అందున భార్యని అన్నీ విడిచిపెట్టి, పుట్టిల్లు విడిచిపెట్టి నువ్వే దిక్కని నమ్మి మన దగ్గరకు వచ్చినటువంటి భార్యని ఈరోజు గౌరవించి ఏదన్నా నగ కానీ, చీర కానీ, జాకెట్ కానీ ఏమీ లేకపోతే మంచి మాటలతో అయినా ఆదరించాలట. భార్యని చతుర్థి నాడు ఆదరించినటువంటి వాడు జీవితంలో దుఃఖం పొందడు, ఆనందంగా జీవిస్తాడు. అన్నిటికంటే ఆనందమే నిజమైనటువంటి సంపద అంటే. ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ అని ఉపనిషత్తులు చెబుతున్నాయి. ఆనందం పరబ్రహ్మస్వరూపం. ఆనందం కావాలంటే చతుర్థి నాడు స్త్రీని కట్టుకున్న ఇల్లాలని గౌరవించాలి అని శాస్త్రం అన్నమాట. ఇక ఈరోజు వినవలసినటువంటి ఒక గొప్ప కథ ఉన్నది. అది అజామిళోపాఖ్యానం. అజామిళోపాఖ్యానం పూర్వభాగము ఉత్తర భాగం అని రెండు భాగాలు. మొదటి భాగమేమో చవితి నాడు వినాలి, కార్తీక మాసంలో శుక్లపక్ష పంచమి నాడు ఉత్తర భాగం వినాలి. ఇందులో ఈ పూట అజామిళుడి యొక్క కథ విందాం మనం. ఇది హరినామస్మరణ యొక్క గొప్పతనం తెలియజేసే కథ. వశిష్ఠుడు జనక మహారాజు గారికి కార్తీక పురాణం చెబుతూ, ఈ karthika masam అంతా హరినామస్మరణ చాలా మంచిది, తెలిసి కానీ తెలియక కానీ హరిహరి అన్నవాడి పాపాలు హరించుకుపోతాయి, నామ సంకీర్తనం కంటే గొప్పది మరొకటి లేదు, ఎప్పుడూ నామం మంచిది, అందులో కలియుగంలో మరింత మంచిది అని ముందే చెప్పాడు. అందుకే కలౌ సంకీర్తనాత్ ముక్తి, కలౌ స్మరణాత్ ముక్తి అని మనకి రెండు సామెతలు పుట్టాయి. కలియుగములో స్మరణాత్ స్మరించటం వల్ల, నామస్మరణ చేయటం వల్ల ముక్తి ముక్తి లభిస్తుంది. అంటే దుఃఖాలు తొలగుతాయి, సుఖం కలుగుతుంది, శరీరం విడిచిపెట్టాక పరమాత్మ సన్నిధానానికి వెడతాం. ఈ కథ ఒకటి నీకు చెబుతున్నా విను. పూర్వం కన్యాకుబ్జం అనే ఒక ఊళ్ళో, చాలా పెద్ద దేశం ఆ రోజుల్లో కన్యాకుబ్జం అంటే, కనోజ్ అంటారు దాన్ని వాళ్ళ. అది వాళ్ళ పాకిస్తాన్లోకి వెళ్ళిపోయిందని పెద్దలు అంటున్నారు. అదో పక్కన పెడితే ఈ కన్యాకుబ్జంలో అజామీళుడు అని పేరు కలిగిన ఒక వ్యక్తి ఉండేవాడు. వాళ్ళ అమ్మా నాన్న కుర్రాడు పుట్టగానే అజ అంటే మాయ, అజామీళ అంటే మాయా విముక్తుడు, పాపాలు చెయ్యనివాడు మాయలోంచి బయటపడతాడు, పుణ్యాత్ముడు అవుతాడని ఆ పేరు పెట్టారట. కానీ వీడు చిన్నప్పటి నుంచి 16 ఏళ్ల వరకు బాగానే ఉన్నాడు. కానీ 16వ ఏట నుంచి వీడి జీవితం మారిపోయింది. వీడు పరమ వ్యసనపరాయణుడు అయిపోయాడు. ఉత్తర భాగంలో వీడు చిన్నప్పుడు గొప్పతనం, తర్వాత ఎందుకు మారాడో ఆ కథ చెప్పుకుంటాం. ఇప్పుడు పూర్వ భాగంలో మొదటి భాగంలో మాత్రం వీడు 16 ఏళ్ళు నిండగానే పరమ దుర్వ్యసన పరాయణుడు అయిపోయాడు. ఇక్కడి నుంచే కథ చెప్పుకుందాం.
తాగాడు, తందనాలాడాడు. తొత్తును పత్తినిగా మత్తుడై వరించే ఒక నీచ స్త్రీని, డబ్బు కోసం శరీరం అమ్ముకునేదాన్ని వరించి పెళ్లి చేసుకున్నాడు. దానితో కలిసి తాగి తందనాలాడాడు. డబ్బు లేకపోతే తల్లిదండ్రులను చంపేసి ఆ డబ్బు పట్టుకెళ్ళి దానికి అంటగట్టాడు. పెళ్ళాన్ని చంపి మంగళసూత్రం కూడా పట్టుకెళ్ళి దానికి ఇచ్చాడు. ఆ తర్వాత డబ్బు కోసం దొంగతనాలు మొదలుపెట్టాడు. అడవి మార్గం గుండా వెళ్ళే వాళ్ళని బుర్ర మీద కర్రతో కొట్టి వాళ్ళ నెత్తురు, ఎర్రని నెత్తురు చూసి వాళ్ళ డబ్బంతా ఎత్తుకుపోయేవాడు. అంత దుర్మార్గుడు వాడు. ఈ విధంగా ఎంతో పాపం చేసి సంపాదించాడు. ఈ డబ్బుతో రాత్రి అయ్యేసరికల్లా తెగ తాగేసేవాడు. దాంతోపాటు ఈ తాగుళ్ళో నంచుకోవడానికి మాంసం కూడా తింటేనే నేను నిన్ను వరిస్తానందిట ఆ దుర్మార్గురాలు. అందుకని మాంసభక్షణ కూడా నేర్చుకున్నాడు. ఆఖరికి గోమాంసం కూడా తిన్నాడు. ఈ ప్రపంచంలో అన్ని పాపాల్లోకి మహాపాపం గోమాంస భక్షణం, అది కూడా తిన్నాడు. రకరకాల కల్లులు తాగాడు. 88 ఏళ్ళు వచ్చేదాకా దాంతో జీవించాడు. 16 ఏళ్ళు నిండాకంటే 17వ ఏట దాంతో కాపురం మొదలెట్టాడు. 88 ఏళ్ళు అంటే 71 ఏళ్ళు దాంతో గడిపాడు అనమాట. ఎన్నాళ్ళు వాడు చెయ్యని పాపం లేదు. ఆ పాపాల లిస్టుని ఏ పురాణంలోనూ వర్ణించలేరట. అన్ని పాపాలు చేశాడు దుర్మార్గుడు. వాడికి 16 మంది కొడుకులు పుట్టారు దానివల్ల. అందులో వీడికి దాదాపు 80వ ఏడు వస్తూ ఉండగా ఒక కొడుకు పుట్టాడు. ఆ వయసులో కూడా కొడుకుని కన్నాడు వాడు. ఈ కొడుక్కి చిన్న వయస్సు అవటం వల్ల వాడికి నారాయణ అని పేరు పెట్టుకుని వాడి మీద ఎక్కువ ప్రేమతో ఉండేవాడు. చిన్నపిల్లలంటే కొంచెం ఎక్కువ వ్యామోహం ఉంటుంది. ఈ దుర్మార్గుడికి చిన్న కొడుకు అంటే ఎక్కువ ప్రేమ. అందుకని రోజు నారాయణ ఎక్కడున్నావురా అనేవాట. ఈ 88 ఏళ్ళు వచ్చేసరికి వాడికి కళ్ళు సరిగ్గా కనపడకుండా మసకలు వచ్చాయి. తల ఇలా వణకడం మొదలుపెట్టింది. ఒరేయ్, నీ శిరస్సులో ఇక జ్ఞాపక శక్తి తగ్గుతుందిరా, చేసిన పాపాలకి నీ తల వణుకుతుందిరా అని ఏ దేవుడో శపించినట్టుగా శిరఃకంపం భావహిల్లి అంటాడు పోతన గారి భాగవతంలో పోతన గారి శిష్యుడు నారయ్య గారు రాస్తూ. అంటే ఇలా తల ఇలా వణకడం మొదలుపెట్టింది. కళ్ళు కనిపించలేదు, దంతాలు వణికిపోయాయి, ఊడిపోయాయి, తిండి సహించేది కాదు, దుర్వాసన వచ్చేది నోరు, కళ్ళుల్లో పుసుగులు వచ్చేవి, పొట్ట కుళ్ళిపోయింది. ఇక వార్ధక్యం అంటే అన్ని బాధలు ఎవరికి ఉండవు, అన్ని దరిద్రపు రోగాలన్నీ వాడికి వచ్చి పడ్డాయట. రోతలకు రోత, ఈ ముదిమి రోత అన్నట్టుగా తయారయ్యాడు వాడు. కరెక్ట్గా 88 ఏళ్ళు నిండగానే వాడికి ఒక శుభముహూర్తంలో వీడు ఆయువు తీరింది. చేసిన పాపాలకు ఆయువు తీరింది కానీ లేకపోతే వాడు ఇంకా 128 ఏళ్ళ దాకా బతకాలి. కానీ మహాపాపాలు చేయటం వల్ల 88 ఏళ్లకు వాడు ఆయువు తీరింది. కనియల్ బ్రాహ్మణుడంత్యకాలమున వీకల్ రోషనిష్ఠూతులల్ ఘనపీనోష్ఠ వికార వక్త్ర విలసద్గర్వేక్షణోపేతులం జన సంత్రాసకరోద్యతాయత సుపాశ శ్రేణికా హేతులం హనన వ్యాప్తి విభీతులం మూర ఆత్మానేతలం దోతలం. భాగవతం షష్ఠ స్కంధంలో ఈ కథను అద్భుతంగా రాశారు. కార్తీక పురాణంలో 4వ అధ్యాయంలో రాశారు.
ఈ దుర్మార్గుడికి పోయే కాలం వచ్చింది. ప్రాణం పోయే ముందు పరమపాపాత్ములకి ముగ్గురు యమకింకరులు దర్శనమిస్తారు. మహాపాపం చేస్తే ముగ్గురు యమకింకరులు కనపడతారు. కొంచెం తక్కువ పాపం చేస్తే ఇద్దరు కింకరులు దర్శనమిస్తారు. పుణ్యం ఎక్కువ చేస్తే యముడే వస్తాడు స్వయంగా. అందుకే సావిత్రి సత్యవంతుడి కథలో సత్యవంతుడిలో ఎక్కువ పుణ్యం ఉంది కనుక యముడే స్వయంగా వచ్చాడని మనం విన్నామే. కారణం పుణ్యాత్ముడు అవటమే అతడు. ఇక మహాపుణ్యాలు చేస్తే స్వర్గలోకానికి తీసుకెళ్ళడానికి దేవదూతలు వస్తారు. ఇక పరమశివభక్తుడైతే ఇక ఎక్కడా పాపం తక్కువగా చేస్తే అటువంటి వాడిని తీసుకెళ్ళడానికి శివకింకరులు వస్తారు. విష్ణు భక్తులైతే వైకుంఠ దూతలు వస్తారు. వీడు నీచుడని చెప్పుకున్నాగా, అందుకే ఈ దుర్మార్గుణ్ణి పట్టుకుపోవడానికి అతి భయంకరాకారులైన ముగ్గురు యమకింకరులు వచ్చారు. వాళ్ళు ఎలా ఉన్నారు? ఒరే దుర్మార్గుడా, ఎన్ని పాపాలు చేసావురా, నీ అంతం చూస్తావురా, నిన్ను యమలోకానికి పట్టుకు పెడతావురా అని హెచ్చరిస్తూ నల్లని ఆకారంతో వచ్చారు. పళ్ళులా పటపట కొరుకుతున్నారు, పెదవులు కొరుకుతున్నారు. ఇంతంతలావు పెదవులు ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళ చేతిలో భయంకరమైన కత్తులు, యమపాశాలు, ముళ్ళగదలు ఉన్నాయి. ఎర్రని చింతనిప్పుల్లాంటి కళ్ళతో ఉన్నారు. వాళ్ళ కళ్ళు చూస్తే భయం కలుగుతున్నారు, అంత ఎర్రగా ఉన్నాయట ఆ కళ్ళు. ఇంకా ముఖం అంతా భీకరంగా ఉంది, మిడిగుడ్లు బయటకు వస్తున్నాయన్నమాట. వాళ్ళ శరీరం నల్లగా ఉన్నది, నెత్తి మీద ముళ్ళకంప పెట్టినట్టుగా జుట్టున్నది. వాళ్ళ చేతిలో యమపాశాలు ఉన్నాయి. వాళ్ళు చంపడం కూడా భయంకరంగా చంపుతారన్నమాట. యమయాతన పెట్టి చంపుతారు. వాళ్ళు ఆత్మానేతలు. ఆనేతృ శబ్దమునకు పట్టుకుపోవువాడని అర్థం. ఆత్మానేత అనగా ప్రాణాలు, ఆత్మల్ని పట్టుకుపోతారనమాట. అలాంటి దూతలు వచ్చారు. వాళ్ళని చూడడంతో ఈ అజామీళుడికి వణుకొచ్చేసింది, భయం కలిగింది, నాలుక పిడుచుకట్టుకుపోయింది, కంపరం వచ్చేసింది. ఈ దుర్మార్గుడికి ఎక్కడో పూర్వజన్మ సుకృతం ఒకటి ఉంది. అందుకే పోయే కాలంలో ఆ యమకింకరులను చూడగానే కంగారులో ఏం చేశాడు, దూరంగా ఉన్న కొడుకును గుర్తుకు తెచ్చుకున్నట్ట. దూరమున్న నాడు బాలుడు బోరన్న తన హృదయ సీమ పొడచూపినా, ఓ నారాయణ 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 అనుచు ఆత్మనందను పిలిచెన్. ఎక్కడో దూరంగా ఆడుకుంటున్నాడు వీడి చిన్న కొడుకు నారాయణ అని పేరు కలిగిన వాడు. ఈ దౌర్భాగ్యుడికి పుణ్యం ఉన్నా లేకపోయినా కొడుక్కి నారాయణ అని పేరు పెట్టాడే, అది ఇప్పుడు ఉపయోగపడింది అనమాట. ఆ కొడుకు గుర్తుకొచ్చాడు. అదేంటో తెలియదు, పాపిష్టాళ్ళు ఉంటారే, పేర్లు మాత్రం నారాయణ, సీతారాముడని, రాఘవుడని ఇలా పేర్లు పెట్టుకుంటారు, రామకృష్ణ అని. అది వాళ్ళ పూర్వజన్మ సుకృతం ఎక్కడో ఉంటుందన్నమాట. దుష్టులకి కూడా భగవంతుడు ఎక్కడో వరం ఇస్తాడనడానికి ఇది ఉదాహరణ.
ఆ దుర్మార్గుడు అజామీళుడు పోయే కాలం రాగానే దూరంగా ఆడుకుంటున్న కొడుకుని గుర్తుకు తెచ్చుకున్నాడు. వాడు కంటికి కనపడలేదు, ఎందుకంటే వాడికి అప్పటికే చత్వారం వచ్చింది కదా. అందుకనే మనస్సులో కనపడ్డాడు, హృదయంలో కనపడ్డాడు. వెంటనే కంగారులో వాడు యమకింకరులు తన చంపేస్తున్నారు, ప్రాణం తీస్తున్నారనే భయంతో ఉన్నవాడు నారాయణ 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 అని 3 సార్లు కొడుకుని పిలిచాడు. నిజానికి వీడు భయంతో కొడుకుని తలుచుకున్నాడు, ప్రాణం పోతున్నప్పుడు తలుచుకున్నాడు. అయినప్పటికీ మరణపు వేళ ధనుజమర్దనుడైన నారాయణుణ్ణి తలుచుకోగానే టక్కునక్కడికి వైకుంఠం నుంచి ఇద్దరు దూతలు వచ్చారు. వాళ్ళు దివ్య విమానం ఎక్కొచ్చారు. ఆ విమానం చూడడానికి కూడా గరుడ వాహనంలాగే ఉందట. గరుత్మంతుని రెక్కలకున్నట్టుగా రెక్కలున్న ఒక విమానంలో ఇద్దరు మహానుభావులు ఆ క్షణమే ప్రత్యక్షమయ్యారు. వాళ్ళు అచ్చం విష్ణువులా ఉన్నారు. నీలమేఘఛాయా శరీరులు, అందంగా తామర పువ్వులు లాంటి కళ్ళతో, ఒత్తైన గిరదాల జుట్టుతో, చెవులకి కుండలాలతో ఉన్నారు. 4 చేతులు ధరించి ఉన్నారు వాళ్ళు. 4 చేతుల్లో శంఖం, చక్రం, గద, పద్మం ధరించారు. పసుపు పచ్చని బట్ట కట్టారు. పసుపుని సంస్కృతంలో పీత అంటారు. పీతాంబరములు ధరించారు వాళ్ళు. పీతాంబరము అంటే పసుపు పచ్చని వస్త్రం. విష్ణువుకి పసుపు అంటే ఇష్టం కనుక ఆ వస్త్రమే వాళ్ళు ధరించారు. వాళ్ళు రావడంతో హటో హటో అన్నారు, తొలగండి తొలగండి అన్నారు యమకింకరుల్ని. యమకింకరుల చేతిలో పాశాలు ఉన్నాయి, తాళ్ళు. ఈ తాళ్ళు వేసి అజామీళుడి ప్రాణాన్ని అప్పటికే వాళ్ళు బంధించారు. వాళ్ళు కొంచెం గట్టిగా లాగి ఉంటే ఆ తాడుతో పాటు వాడి ప్రాణం బొటన వేలంత ఆకారంతో బయటకు వచ్చేది. ఆ ప్రాణం బయటకు వచ్చేలోపే వాడు నారాయణ అనడం, ఈ విష్ణుదూతలు రావడం జరిగింది కదా. దాంతో విష్ణుదూతలు అక్కడికి వచ్చి యమపాశాన్ని కత్తిరించి బయటకు వస్తున్న వాడి ప్రాణాన్ని మళ్ళీ వాడి శరీరంలో ప్రవేశపెట్టారు. అంటే వాడి ప్రాణం మళ్ళీ యథాస్థానానికి వెళ్ళిపోయింది. యమకింకరుల బారి నుంచి రక్షించి చేత్తో వాడి ప్రాణం లోపలికి గెంటడం వల్ల వీడికి కంటి చూపు బాగుపడింది, చెవులు వినబడ్డాయి, తలకాయ వణుకు తగ్గిపోయింది. విష్ణుదూతల యొక్క స్పర్శ వల్ల వాడు ఆరోగ్యవంతుడైపోయాడు. దాంతో కంగారు పడ్డారు యమకింకరులు. ఎవరండి మీరు? అందంగా ఉన్నారు, మహాత్ములు మీరు అనిపిస్తున్నారు మిమ్మల్ని చూస్తూ ఉంటే, మిమ్మల్ని చూస్తే మహాత్ముల్లా కనపడుతున్నారు. ఈ తప్పుడు పని చేయటం అన్యాయం కదా. ఈ దుర్మార్గుడు పరమపాపాత్ముడు, వీడి ప్రాణాన్ని మేము యమలోకానికి పట్టుకుపోదామనుకుంటూ ఉంటే సమయానికి మీరు వచ్చి వాణ్ణి ప్రాణం తీయకుండా రక్షించారు. వాడి ప్రాణాన్ని మేము యమలోకానికి పట్టుకెళ్ళి శిక్షించకుండా మీరు రక్షించడం ధర్మం కదా. ఇలా అయితే యముడి శాసనాలు ఏమవుతాయి? నవ్వులకో జముని శాసనంబులు. యముడి శాసనం నవ్వులాట అనుకుంటున్నారా?
రేపటి నుంచి లోకంలో అందరూ పాపాలు చేస్తారు, పాపాలు చేసిన వాళ్ళందరినీ మీరు రక్షిస్తే ఐసర మధ్య ఇదే బాగుంది, మేము పాపాలు చేయొచ్చు అనుకుంటారు. కాబట్టి మీరు ఆలోచించండి, ఈ దుర్మార్గుడిని మేము పట్టుకుపోయేలా చూడండి అనగానే వాళ్ళు చిరునవ్వు నవ్వారు. అలాగా, బాగా మాట్లాడేది, ఎంతకు మీరెవరు అనగా మేము యమధర్మరాజు గారి యొక్క దూతలం, మీరేం చేస్తారని అడిగారు విష్ణు కింకరులు. అప్పుడు వాళ్ళు అన్నారు, అలా అడిగారు బాగుంది, మేము చేసే పనులు చెబుతాం వినండి. వేదముల యొక్క ప్రమాణాన్ని, పురాణ ప్రమాణాన్ని అంగీకరిస్తాం. అంటే శాస్త్రములలో చెప్పినట్టుగా చేసిన వాడిని గౌరవిస్తాం, శాస్త్రానికి విరుద్ధంగా వెళ్ళిన వాళ్ళని శిక్షిస్తాం అని ధర్మం చెప్పడం మొదలుపెట్టారు. ఇక్కడ నుంచి మిగతా కథ ఉత్తర భాగం 5వ రోజు వినాలి. కాబట్టి 4వ రోజు ఈ కథ విని ఈ కథాక్షతలు నెత్తిన వేసుకుంటే అజామీళుడు పొందే దౌర్భాగ్యపు గతులు పొందం, మనకి పుణ్యం లభిస్తుంది, శ్రీహరి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ చతుర్థి నాడు కూడా కార్తీక వ్రతాచరణం చేసి భక్తులందరూ తరించండి.